Hi friends, welcome to KHAIRUNNISA'S KITCHEN. అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు నేను 1 కిలో 700 గ్రాములు చికెన్ ఉంది. దీనికి మ్యారినేషన్ చేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేషన్ చేస్తాను. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, పెరుగు అన్నీ వేస్తాను. సూర్యలంక బాపట్ల దగ్గర సముద్రానికి వచ్చాను. నేనే వీడియో తీసుకుంటా ఉన్నాను. సముద్ర అలలు ఆడుకుంటున్నారు అందరూ. పెరుగేస్తున్నాను.
అర కేజీ పెరుగు వేసుకోవచ్చు. తక్కువ ఉంటే నిమ్మకాయలు కూడా పిండుకోవచ్చు లాస్ట్లో. ఉప్పు, 2 స్పూన్ల కారం, ఇంట్లో కొట్టించుకున్న కారం మిషన్లో, పసుపు చిన్న అర స్పూను, అన్నీ ఇలా మ్యారినేషన్ చేసుకున్నాము. అంతా ఇలా మ్యారినేషన్ చేసుకోవాలి. నేను నీళ్ళల్లో కూర్చోలేదు, ఊరికే నిల్చొనే ఉన్నాను. అమ్మో, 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 గుంట बन गया रे बाबू, मैं खड़े को तो. నేను ఒకే చోట నిలబడితే బాగా గుంట అయిపోయింది. చాలాసేపు నుంచి నిలబడి ఉన్నా, పట్టించుకోలేదు. చూస్తే గుంట లోతులో ఉన్నా. చూడండి, ఇలా స్కూటీలు అద్దెలకు తిరుగుతున్నాయి. ఓన్గా నడుపుకోవచ్చు. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు తగినంత వేసుకోండి. ఒక 4 వేసుకోవచ్చు కారం తినేవాళ్ళు. మేము కారం తినం కాబట్టి ఒకటి వేసుకున్నా. ఎక్కువ కారం ఉంది అది. ఏంది మిర్చి అంగారంట దాని పేరు. ఒక మిరపకాయ వేసా. జాజికాయ పౌడరు, ఇది జాజి పువ్వు, జాజికాయ దీని పౌడరు వేసాను. ఈ రెండు కలిపి పౌడర్ చేసి నేను ఈ చికెన్లో కలుపుతాను, మ్యారినేషన్ చేస్తాను. ఈ పౌడర్ చేసుకున్న జాజికాయ పౌడరు అన్నీ మిక్స్ చేస్తాను. ఇప్పుడు అన్నీ వేసాను దీంట్లో, ఇంకేం లేదు. ఒక గంట మ్యారినేషన్ చేసుకొని దాని తర్వాత మనం బిర్యానీ కోసం స్టార్ట్ చేసుకుందాము. బాగా మ్యారినేషన్ 1 అవర్ 2 అవర్స్ మన ఇష్టం, టైం లేకుంటే అరగంట. 2 ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకుంటాను. బాగా నిలువుగా కట్ చేసుకుంటాను. ఇవి పావు కేజీ ఉన్నాయి. అన్నీ ఇలాగా నిలువుగా కట్ చేసి మళ్ళీ మీకు 2 ఉల్లిపాయలు పలసగా తరుక్కున్నాను నిలువుగా. ఈ మిరపకాయలు కొంచెం ఘాట్లు పెట్టాను. ఇవి మనం తిరగమాతకి యూస్ చేద్దాము. ఈ లవంగము, చెక్క, యాలకులు ఇవి తిరగమాతకి.
ఈ గ్లాస్తో మనం 2 గ్లాసులు నూనె పోసుకున్నాము. తర్వాత ఈ లవంగం, చెక్క, యాలుక దీంట్లో వేసేద్దాం. చటపటలాడంగానే ఉల్లిపాయలు వేద్దాం. దినుసులు వేసిన దినుసులు వేగాయి చూడండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దీంట్లో వేసుకొని బాగా మనం ఎర్రగా అయ్యేదాకా వేసుకోవాలి. ఎర్రగా అయ్యేదాకా వేసుకున్నాము. ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి చూడండి, ఇలాగా వేగాలి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి వేసుకున్నాము. పుదీనా ఒక గుప్పెడు, కొత్తిమీర, పుదీనా కొత్తిమీర బాగా శుభ్రంగా 2-3 సార్లు ఇసుక లేకుండా కడుక్కొని వేసుకున్నాను. బాగా వేయించుకున్నాము. బాగా కళాయి పెడతా వేయించుకున్నాము. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి మళ్ళీ వేద్దాము. కొత్తిమీర బాగా వేగింది చూడండి, కొత్తిమీర బాగా వేగింది. ఇప్పుడు మనం ఒక 4 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. చెంచాలంటే చిన్నవి కాదు, డిన్నర్ స్పూన్లు పెద్ద పెద్దవి. 1.25 రైస్ తీసుకుంటున్నాను నేను, అందుకోసం దాన్ని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. మటన్ చికెన్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఒక 6 చెంచాలు వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్టు. బాగా వేపుకోవాలి. వేపుకున్నాము. అడుగంటనీయకుండా ఇలాగా బాగా వేపుకోవాలి. దీని తర్వాత మనం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత బాగా ఎర్రగా వేగాలి. అన్ని మసాలా వేపుకునే దాంట్లోనే టేస్ట్ అంతా ఉంది. మసాలాలు బాగా వేపుకోవాలి.
ఇప్పుడు మనం దీంట్లో మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, అది వేసేద్దాము. మ్యారినేషన్ పెట్టుకున్న చికెను వేసి బాగా అడుగు అంటకుండా కలయబెడుతున్నాను. కింద నుంచి మసాలా కలిసేటట్టు అలాగా కలుపుకొని మనం దీన్ని ఉడకనియాలి. బాగా ఇలా తరువుగా కలపాలి. ముక్కలు ఏమవు కలుపుకుంటే, ఉడికిన తర్వాత కలిపితే మెత్తగా అవుతాయి. ఇప్పుడు మనం ఈ గిన్నె కడిగి నీళ్లు పోసేద్దాం కొంచెం. ఇప్పుడు చెయ్యి కడుక్కున్న నీళ్ళు, ఈ గిన్నె కడిగిన నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్ళు పోసేస్తున్నాను. బాగా హై మీద పెట్టుకొని బాగా ఉడకనిద్దాము. కథ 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 అని ఉడకాలి. తర్వాత ముక్కు ఉడికిన తర్వాత మళ్ళీ చూసుకుందాము. బియ్యం కడిగి 2-3 సార్లు బియ్యం కడిగి రెడీ చేసి పెట్టుకున్నాను. కుర్మా ఉడకంగానే దీన్ని ఎసరులో వేద్దాము. అడుగు అంటకుండా ఇలాగా కలయబెట్టుకోవాలి. ఇలాగా కలయబెట్టాలి. నా ఛానలు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. నేను చేసిన వంటకి నోటిఫికేషన్ మీకు ఫస్ట్ వస్తుంది. మీకు ఈ చికెన్ బిర్యానీ నచ్చితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. మెత్తగున్న ముక్క బాగా ఇలా ఉడకాలి. ఉడికింది చూడండి. ఇప్పుడు మనం దీనికి ఎసరు పెట్టుకున్నాము బియ్యానికి. ఇది పొయ్యి ఆఫ్ చేసేస్తాము. ఒక సైడు బిర్యానీ కోసం దాల్చా ఉడుకుతుంది. వంకాయలు వేసి శనగపప్పు వేసి దాల్చా చేశాను. పెరుగు పచ్చడి కూడా చేస్తాను. ఎసరు కోసం నీళ్లు తీసుకున్నాను. దీక్షలో సగం తీసుకున్నాను. దీంట్లో ఎసరు కాగిన తర్వాత బియ్యం వేస్తాను. ఎసరు కోసం కల్లుప్పు వేసుకుంటున్నాను. ఎసరులో గుప్పెడు కల్లుప్పు వేసుకుంటాను.
ఉప్పుగానే ఉండాలి నీళ్ళు, చూస్తే ఉప్పు ఉప్పుగా ఉండాలి, అంత కల్లుప్పు వేసుకోవాలి. లేకపోతే మామూలు ఉప్పు వేసుకోవడం కొంచెం కలుపుకొని నంచి చూస్తే ఉప్పుగా ఉండాలి. అరచిప్ప కొబ్బరి తరుక్కొని కొబ్బరి పాలు చేసుకుని వేసుకుందాం. దీంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే వేయలేదు, స్కిప్ చేసేయండి లేకుంటే. ఇప్పుడు నేను దీన్ని బాగా గ్రైండ్ చేసి కొబ్బరి పాలులాగా చేసి మీకు చూపిస్తాను. చికెన్లో మనం ఒక నిమ్మకాయ పిండుకుందాము. ఒక నిమ్మకాయ తీసుకొని పిండుకుందాము. రుబ్బుకున్న కొబ్బరి పాలు ఫిల్టర్ చేసుకుంటాను. ఇలాగా మనం ఫిల్టర్ చేసుకోవాలి. పాలు వస్తాయి. ఇలాగా ఫిల్టర్తో ఒత్తుకుంటే చిక్కగా పాలు వస్తాయి. ఇలాగా పిండుకొని ఈ చిక్కటి పాలు ఇంకోసారి కడిగి పలసగా చిక్కగానే ఉండేయాలి, ఎక్కువ పలసగా చేయకూడదు. దీన్ని మనం ఈ కర్రీలో వేసుకుందాము. చికెన్ కర్రీలో కాసేపు ఉడకనిద్దాం. పాలు వేసి చిక్కగా ఉన్నాయి చూడండి, క్రీమీగా వస్తుంది బిర్యానీ, క్రీమీగా ఉంటుంది కొబ్బరి పాలు వేసుకుంటే. మీకు ఇష్టం ఉంటే నూరి వేసేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో ఇష్టపడరు కొబ్బరి వేస్తే శాంతంగా, అందుకోసం నేను పాలు వేస్తాను. ఎసరు మరిగింది. ఈ నానబెట్టుకున్న బియ్యం ఈ ఎసరులో వేస్తున్నాను. కళాయి పెట్టుకొని ఉడకనిద్దాం, బియ్యంని ఉడకనిద్దాం. ఎసట్లో బియ్యం వేసాను, ఉడుకుతుంది. బియ్యం ఉడికిన తర్వాత మనం దీంట్లో ఈ చికెన్లో మనం ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నాం. ముందు వేసింది వేయించేసాం కదా, ఇది కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. అన్నంలో కలుపుతాం కదా మనం ఈ గ్రేవీ చికెను, ఇప్పుడు కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది ఇది.
నేను రైస్ వార్చుకుంటాను, మీకు చూపిస్తానికి ఇలా వారుస్తున్నాను. నేను మూతేసి వార్చుకుంటాను. ఇలాగా నీళ్ళన్నీ తీసుకోవచ్చు, మూతేసి కూడా తీసుకోవచ్చు. మామూలుగా జల్లి గట్టి ఉంటుంది కదా, ఇలాగా వేరేగా చేసుకోవాలి. తీసి తీసి మీకు రానోళ్ళు, వార్చడానికి రానోళ్ళు ఇలా జల్లిగంటితో వేరు చేసుకోవాలి. నేను ఇప్పుడు వార్చేస్తాను. ఇప్పుడు మనం ఈ చికెన్ ముక్కల్ని వేసుకున్నాము. ఒక సైడ్ నేను అన్నం ఇలాగా తీసి పెట్టుకున్నాను. ఈ అన్నాన్ని దీంట్లో వార్చుకున్న బియ్యాన్ని దీంట్లో వేసేద్దాము. ఇప్పుడు మనం దీంట్లో ఈ మిగిలిన గ్రేవీ వేసేద్దాము. ఇప్పుడు మనం దీన్ని కళాయి పెట్టొద్దు. కళాయి పెట్టకుండా ఇదంతా దమ్ అయిన తర్వాత మనం కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని నేను ఒక కింద పెనం పెట్టి దీన్ని దమ్ముకు పెడతాను. పెనం 10 నిమిషాలు హీట్ చేసుకొని దీని మీద నేను బిర్యానీ గిన్నె పెట్టేస్తాను. దాని తర్వాత సిమ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు సిమ్ మీద పెట్టేస్తాను. దీని మీద ఈ వార్చిన గంజి ఈ దీక్ష మీద పెట్టేస్తాను. దీన్ని ఇలాగే 20 నిమిషాలు దమ్ అవనిస్తాను, మగ్గనిస్తాను ఈ బిర్యానీని. ఈ బిర్యానీ ఇది ఏంది కుర్మా చేసి దమ్ బిర్యానీ. ఇది బిర్యానీ కోసం పెరుగు పచ్చడి కూడా చేసుకున్నాను. బిర్యానీ దమ్ అయింది, పొగలు కక్కుతుంది. ఇప్పుడు మనం దీన్ని మిక్స్ చేస్తున్నాము. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో చూడండి.
ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి బిర్యానీ ఎంత బాగుంది చూడండి, ఎమ్మి ఎమ్మిగా. ముక్క కూడా బాగా మెత్తగా ఉంది చూడండి, ముక్కలు ఎలా ఉన్నాయో. టేస్ట్ తిని మీకు చెప్తాము. Yummy yummy biryani ready. Taste చేసి మీకు చెప్తాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. బజార్లో ఇలాంటివన్నీ దొరకవు. ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇంట్లో చేసుకున్న టేస్ట్ వేరేగా ఉంటుంది. మా ముస్లిం పెళ్ళిళ్ళలో ఇలాగే చేస్తారు. చేసి తిని మీరు కూడా enjoy. Thank you to watch KHAIRUNNISA'S KITCHEN. Thank you all. Thank you very much.